పగిలిన విరిగిన విగ్రహాలు ఏం చెయ్యాలి అంటే భిన్నమైనవి అంటాం. భిన్నమైనవి నదులలో వేయాలి. మనం నదులో వేస్తాం, నదులలో వేస్తాం. మళ్ళీ ఆ నదిలో ఎవరికో వాళ్ళకు దొరుకుతుంది. వాళ్ళు ఏం చేస్తారు? అబ్బో నాకు దేవుడు దొరికాడు అని వాళ్ళ కళ్ళకద్దుకొని వాళ్ళు పూజిస్తారు. మళ్ళీ ఆ భిన్నమైన తల్లి కనక మహాలక్ష్మి, విశాఖపట్నంలో కనక మహాలక్ష్మి. మళ్ళీ అక్కడ భిన్నమైన తల్లి వాళ్ళకు అనుగ్రహిస్తుంది, వీళ్ళకి చెడు. ఇవన్నీ మన అనుమానాలే కనుక ఏదైనా భూమిలో స్థాపితం కానీ జలంలో కానీ నిమజ్జనం అంటాం. వినాయక నిమజ్జనం ఎలా ఉందో, దుర్గా నిమజ్జనం ఎలా ఉందో, అది అంటే పంచభూతాల నుంచి వచ్చిన శక్తిని పంచభూతాల్లోకే పంపుట. శుభం శుభం శుభం.
దిష్టి గుమ్మడికాయ ఏ రోజు కట్టాలి? పాడైన గుమ్మడికాయని ఏ రోజు తీసేయాలి?
గుమ్మడికాయని ఎప్పుడైనా కట్టొచ్చు. రెండు పాదులు గుర్తుంచుకోండి, ఒకటి కంద పాదు, రెండు గుమ్మడి పాదు. అది వంశవృక్షానికి అందించేది. వంశవృక్షం ఎలానో అలా వర్ధిల్లాలి. ఇప్పుడా ఒక్క పిల్లగాడే చాలంటున్నారు, ఇద్దరు పిల్లలు అంటున్నారు. వెనకట 13 పిల్లలున్నా భయపడలే ఆ తల్లి. కానీ గుమ్మడికాయ ఎప్పుడైనా తేవచ్చు. కానీ గృహప్రవేశంలో మాత్రం మొట్టమొదలు గుమ్మడికాయలు, నిమ్మకాయ, ఉప్పులు తీసుకుపోకూడదు. శుభ పరంపర, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది అని కొందరికి నమ్మకం, అందరికీ కాదు. కనుక దాన్ని పాటిద్దాం, ఆచరిద్దాం.
మొక్కులు వెంటనే తీర్చుకోకపోతే ప్రమాదం.
మొక్కులు ఎప్పుడైనా తీర్చుకోవచ్చు. మంచి ప్రశ్న ఇది, చాలా గొప్పది ప్రశ్న. మనం ఇప్పుడు గోదా కళ్యాణంలో ఉన్నాం. నిన్న కూడారై చేసుకున్నాం. కూడారై గోదాదేవి స్వప్నం కంది, కల కంది. ఇప్పుడు వారణమాయిరం చదువుతారు. కలలో దండం పెట్టుకుంది గోదాదేవి. ఏమని? నాకు కన్నయ్యతో పెళ్ళైతే, భగవంతుడితో పెళ్ళైతే బంగారు గిన్నెలలో పాయసం చేస్తామన్నాం. బంగారు గిన్నెలంటే రెండు అర్థాలు, మట్టి గిన్నెలు, బంగారు గిన్నెలు, పుట్ట బంగారం. ఏ గిన్నెలోనో పాయసం నైవేద్యం చేస్తామన్నాం అని దండం పెట్టింది గోదాదేవి. కానీ ఈ వ్రతం పూర్తి కాగానే రంగనాథుడు లీనమైంది. మళ్ళీ ఆమె మొక్కు తీర్చుకోలేదే. దాన్ని భగవత్ రామానుజుడు తీర్చాడు. మళ్ళీ ఆ గిన్నెలలో భగవత్ రామానుజుడు తీర్చాడు. కనుక మొక్కు నువ్వు తీర్చకుంటే దేవుడేదో కష్టపెడతాడని లేదు, ఉండి తీర్చకుంటే దోషం. అన్నీ ఉండి అల్లుడి నోట్ల శరీరంగా అల్లుడు బాధపడద్దు అన్నట్టు ఉండకూడదు. ఉన్నప్పుడు ఉన్నంతలో ఏది కానీ అప్పు లేకుండా, అప్పు లేనివాడు అధిక సంపన్నుడు. అప్పు లేకుండా ఎదుటి వాళ్ళను బాధ పెట్టకుండా మనం ఆరాధన చేస్తూ ఉన్న వాళ్ళను ఆరాధిస్తే చాలు. శుభం శుభం శుభం.
పూజలో పాడైతే దోషం.
పూజలో కొబ్బరికాయ పాడైతే దోషమని అనుకుంటున్నారు, కానీ దాన్ని పండు అంటారు. ఫలం అయింది అని అనుమానాలు అనేకం ఉన్నాయి. అందుచేత మనం కొబ్బరికాయ కొట్టేటప్పుడే మంచి కొబ్బరికాయ కొడితే చాలు. విన్నారా? అది పండు ఫలిస్తుంది. ఒకటి కొబ్బరికాయ మీద చెప్పాలంటే 2 రోజులైనా చాలు. కొబ్బరికాయనే మన శరీరం, కొబ్బరే మన హృదయం, శరీరం కాఠిన్యం. అందులో పైన పీచు ఉంటుంది, తర్వాత టెంక ఉంటుంది, తర్వాత కొబ్బరి ఉంటుంది, లోపల ఆర్ద్రమైన తీపి జలం ఉంటుంది. మన మనస్సే కొబ్బరికాయ. అది శుభం.
కొత్త వాహనాలు ఏ రోజు కొనాలి స్వామి? కొత్త వాహనాలు ఏ రోజు కొనాలి?
కొత్త వాహనాలు శుభ నక్షత్రాల్లో కొనాలి. జాతక రీత్యా వాళ్ళ వాళ్ళ శుభ నక్షత్రాలలో కొనాలి. నాకు ఏ జాతకం తెలియదు, నాకే తెలియదు. ఎప్పుడు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ అని పెళ్లికి మొట్టమొదట దీవెనలు. ఏది నువ్వు దేవుడి పాదాలకు దండం పెడుతున్నావో అదే శుభలగ్నం, శుభముహూర్తం, సంత శుభమే. అందుచేత ఎప్పుడని లేదు, ఎప్పుడైనా ఆనందంగా మంచి అందుకుందాం. అందుకోసమే ఇంకొకటి ఇప్పుడు అనుమానం ఎప్పుడు అన్నారు కనుక, అష్టమి నవములు కష్టాలు. ఈ అష్టమి నవములు పోయాయి, దేవుణ్ణి ప్రార్థించాయి. ఏమయ్యా దేవా ద భగవాన్, నువ్వు నన్ను ఎందుకు పుట్టించావు? ఓహో, అష్టమి నవములు కష్టాలని మీకు అనుమానం వచ్చిందా? అందుకోసం రాముడు నవమి నాడు పుట్టాడు, కృష్ణుడు అష్టమి నాడు పుట్టాడు. రాముడి నైవేద్యమేమో పప్పు బెల్లం, పానకము వడపప్పే. మన కృష్ణయ్యకు చప్పన్ భోజన్, చప్పన్ భోజన్. ఈయన మధ్యాహ్నం పుట్టాడు, ఆయన మధ్యరాత్రి పుట్టాడు. కనుక ఈ అనుమానాలు వద్దు. ఈ అనుమానాలన్నీ దూరం చేసుకొని మనం ఆనందాన్ని పొందుదాం. మా Thakshila Media బంధువులకు అనేక అనేక నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడొక్కటి గమనించాలి, మన యొక్క భారతీయత దీపాలను ఆర్పడం కాదు, దీపాలను వెలిగించడం. కేకును కట్ చేయడం కాదు, కట్ చేయడం అనేది మన దగ్గర లేదు, కలపడమే ఉంది. విడాకులు లేవు, విడాకులు అనేవి ఇండియాలో లేనే లేవు. కారణం మళ్ళీ అది కూడా చెప్తున్నా ముందే, అహల్యకు విడాకులు ఇయ్యలే గౌతమ మహర్షి, చెయ్యరాని తప్పు చేసింది, చెయ్యరాని తప్పు జరిగింది, కానీ విడాకులు ఇయ్యలే. పశ్చాత్తాపమే అన్నిటికీ మూలం. ఆ పశ్చాత్తాపంతో ఆనందాన్ని పంచుకుంటే చాలు. శుభగుం శుభం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోదాయై నిత్యమంగళం, గోదాయై నిత్యమంగళం.